హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Perugu Saidulu. ఈరోజు బంతిపూల తోటకాడికి వచ్చిన. బంతిపూలు నేను వైరా వెళ్తుంటే మా బామ్మరిది వచ్చి బంతిపూల గురించి కొంచెం చెప్పవా, మాకు వీడియోలో పెట్టవా అన్నాడు. వీడియో చేస్తున్నావు, నువ్వు యూట్యూబ్ చేస్తున్నావు, కొంచెం యూట్యూబ్ చేసి బంతిపూలు తక్కువ రేటుకి ఇస్తామని చెప్పవా కొద్దిగా అడిగిండు. ఆర్డర్ అయినా ఇస్తే ఏదైనా ఇస్తామని చెప్పిండు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఎర్ర పూలు చూడు పెద్దగా ఉన్నాయి, ముద్ద మందార పూలు ఉన్నాయి. తెల్ల పువ్వులు, పెద్ద పూలు, ఎర్ర పూలు, తెల్ల పూలు బాగున్నాయి పూలు. పూలు వచ్చేసి వినాయక చవితికి ఒక కార్యక్రమం వేస్తున్నాం. బతుకమ్మకి, దసరాకి అంటే బతుకమ్మకి ఒక కార్యక్రమం వేస్తాం. వచ్చేసి కార్తీక మాసానికి మొత్తం ఒక మొత్తం మీద ఒక మూడు ఎకరాలు వేస్తున్నాం మొత్తం. ఇగో ఈ చేను మొత్తం మాదే. స్టెప్ బై స్టెప్ వేసుకుంటాం మేము. చూసారుగా, చేను మొత్తం మాదే. స్టెప్ బై స్టెప్ వేసుకుంటాం, చేన్ని స్టెప్ బై స్టెప్ వేసుకుంటాం. ఇక మాకు ఈ బంతిపూల ఆదాయం కొంచెం పర్లేదు అనిపించింది, అందుకే ఈ బంతిపూలు వేసుకుంటున్నాం మేము. మా ఈ పూలు వచ్చేసి మీరు ఆర్డర్ ఇచ్చారనుకోండి కొంచెం తక్కువ రేటుకి ఇవ్వగలుగుతాం. ఈ ఆర్డర్ ఇవ్వకుండా అప్పటికప్పుడే వచ్చారనుకోండి కొంచెం ఎక్కువ రేటు పడుద్ది, ఎక్కువ రేటు పడుద్ది. అందుకనే మీరు ముందు ఆర్డర్ ఇచ్చుకోండి. మా ఫోన్ నెంబర్ చెప్తా, మీ ఫోన్ నెంబర్ చెప్పు.
Nine five zero two six three zero double two one.
Nine five zero two six three zero double two one ఈ ఫోన్ నెంబర్ ఇది. పేరు తెల్లబోయిన నాగరాజు ప్లస్ వేణు అను వేణు తెల్లబోయిన వేణు నవీన్ ఫోన్ నెంబర్లో. మరి వైరా నుంచి వచ్చారనుకో మీరు, ఇది వైరా నుంచి వస్తే కారు మెకానిక్ షెడ్డు, పాల ఫ్యాక్టరీ పక్కన, అయ్యప్ప టెంపుల్ పక్కన పాల ఫ్యాక్టరీ ఉంటుంది. పాల ఫ్యాక్టరీ అంటే కారు మెకానిక్ షెడ్ ఉంటుంది. షెడ్ కాడ మేము బంతి పూలు అమ్ముతుంటాం. బ్యానర్ ఉంటుంది, ఆడికి వచ్చినా మీరు తెలిసిద్ది. ఒకవేళ మీరు ఖమ్మం నుంచి వస్తే పల్లిపాడు దాటంలోనే ఉక్కుడు మిల్లు ఉంటుంది. ఉక్కుడు మిల్లు పక్కనే ఉంటుంది కారు మెకానిక్ షెడ్డు. అక్కడనే మేము అడ్డా పెట్టి అమ్ముతాం. మీరు ఆర్డర్ ఇస్తే తక్కువ రేటు, కింటాల్ కింటాలు ఇస్తున్నాం, కింటాలు కూడా ఆర్డర్ ఇస్తున్నాం. ఎప్పుడైనా ముందు పది రోజుల ముందైనా ఆర్డర్ చేసుకోవచ్చు. రేటు మాట్లాడుకుంటే పూలు ఆడికి పోయి ఇక్కడనే ఉంటాయి. మీరు ఎంతో కొంత ఇచ్చి ఆర్డర్ మాట్లాడుకుంటే ఇక్కడనే ఉంటాయి, ఎటు పోవు. మీరు చూసుకోండి, నచ్చితే పూలు కొనుక్కోండి, తక్కువ రేటుకి ఇస్తాం. మీరు ముందు చేతనే ఆడ బ్యానర్ ఉంటుంది, చూసుకోండి, చూ కొనుక్కోండి. కిలో లెక్క ఇస్తాం. ప్లస్ ఇప్పుడు ఏ రోజుకి ఆ రోజు అయితే రేట్ ఎక్కువ పడుద్ది, దానికోసం వెయిట్ చేస్తున్నాం. చూడండి, తెల్ల పూలు, ఎర్ర పూలు ఒకసారి చూపి చూపి.
వినాయకుడికి, దసరాకి, కార్తీక మాసానికి ఈ యొక్క దేవుడి పూజకి వాడచ్చు. ప్లస్ పెళ్ళిళ్ళకి, సావులకి, శోభనానికి, దేనికైనా వాడుకోవచ్చు ఈ పూలు. నెంబర్ వన్ కొన్ని పూలు చూసుకోండి, శోభనానికి ఎక్కువ ఉపయోగపడతాయి పూలు. ఎప్పుడంటే అప్పుడు మీకు ఫోన్ నెంబర్ కొడితే రెడీ కోసేయడం దగ్గర, మా ఇంటి పక్కనే దగ్గరే, మా ఈ దగ్గర పట్ల ఉన్నాం. ఎప్పుడంటే అప్పుడు కోసిస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయటం ఎందుకంటే ఎంతమందిలో పూలు కావాలని ఒక్కోసారి అడావుడి మీద పెళ్ళిళ్ళకో దేనికో దానికో అడావుడి మీద ఉంటారు. దానికోసం షేర్ చేస్తే పాపం మా నెంబర్ చెప్తున్నాం కదా, ఆ నెంబర్ చూసుకొని చేస్తారు వాళ్ళు. ఫోన్ చేస్తే మేము ఎప్పుడంటే అప్పుడు రెడీగా ఇవ్వగలుగుతాం. కనుక మీరు షేర్ చేయటం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు, లైక్ చేయటం మర్చిపోవద్దు. బాయ్. మరి కట్ చేసావా?